అందరికీ నమస్కారం. జనవరి నాలుగు పుష్యమాసం మొదటి శనివారం. ఇలా చేసి చూడండి, మీ జాతకం మారిపోతుంది. పుష్యమాసం అంటే శనీశ్వరునికి పరమ ప్రీతికరమైన మాసం. ఎందుకంటే శనిదేవుని జన్మ నక్షత్రం పుష్యమి. ఈ పుష్యమాసానికి అధిపతి శనిదేవుడు. ఈ నెలంతా ప్రత్యేకించి ఈ నెలలో వచ్చే శనివారాల్లో శని భగవానుడిని పూజించే వారికి శనిదేవుడు సకల శుభాలను, సిరి సంపదలను ప్రసాదిస్తాడు. జ్యోతిష శాస్త్రాల ప్రకారం శనిదేవుడికి ప్రీతికరమైన ఈ పుష్యమాసంలో వచ్చే శనివారాల్లో శనికి తైలాభిషేకం చేసి నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి శివుడిని దర్శించుకోవాలని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలు ఏర్పడుతుంటే మీకు శని దోషాలు ఉన్నట్టే. కాబట్టి శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శనికి ఎంతో ప్రీతికరమైన ఈ పుష్యమాసంలో వచ్చే శనివారాల్లో ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ఏలినాటి శని వలన కలిగే కష్టాలన్నీ తొలగిపోతాయి. పుష్యమాసంలో వచ్చే ఈ శనివారం రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, శని భగవానుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన పరిహారాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శనివారం రోజున శివకేశవుల పూజకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. పుష్యమాసంలో వచ్చే ఈ శనివారాల్లో ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో మొదట శివకేశవులను పూజించండి. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తే చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడం కుదరని వారు ఉదయం తొమ్మిది గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోండి. జిల్లేడు పూలతో కానీ గన్నేరు పూలతో కానీ శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. మరీ ముఖ్యంగా పుష్యమాసంలో వచ్చే శనివారం నాడు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. శివాలయంలో శివుడికి అభిషేకం చేయించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ శనివారం పూజలో రెండు పిండి దీపాలు వెలిగిస్తే మీ కుటుంబానికి అంతులేని ఐశ్వర్యం చేకూరుతుంది. ముఖ్యంగా ఈ రోజున శివాలయంలో ఒక దీపం వెలిగిస్తే చాలు, మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖవంతమైన జీవితాన్ని పొందుతారు. ఈ శనివారం రోజున శివాలయంలో ఉన్న నవగ్రహాలలోని శని భగవానుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ రోజు శివుని పూజకు అలాగే శని భగవంతుని ఆరాధనకు అంకితం చేయబడింది. కాబట్టి ఈ శనివారం రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శని దేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులో బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. ఇలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని శివుడిని దర్శించుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో ఇలాంటి వారి జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి. ముఖ్యంగా ఈ శనివారం నాడు నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. కుదిరితే ఈరోజు నల్లని వస్త్రాలను ధరించండి. దీని వలన మీ జీవితంలో అదృష్టం కలిసొచ్చి త్వరలోనే ధనవంతులు అవుతారని విశ్వాసం. ఈ శనివారం రోజున రాత్రి సమయంలో ఒక ఐదు లవంగాలను తీసుకుని వాటి మీద కొంచెం నెయ్యి పోసి ఆ లవంగాలను కాల్చండి. దీని నుండి వచ్చిన పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శనిదేవుని వాహనం కాకి. కావున పుష్యమాసంలో వచ్చే శనివారాలలో కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. అలాగే నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కూడా కొంచెం పంచదారను చల్లండి. ఈ శనివారం రోజున ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారని నమ్మకం. ఈ శనివారం రోజున రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే శని దోషం తొలగిపోతుంది. అలాగే ఈ శనివారం రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని నమ్మకం. కాబట్టి పుష్యమాసంలో వచ్చే ఈ శనివారాలలో ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. శని దోషాలు తొలగిపోవడంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఈ శనివారం రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో అలాంటి వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. రావి చెట్టును ముట్టుకోవడం వల్ల మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఎవరైతే డబ్బు కష్టాలతో ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారు ఈ శనివారం రోజున పూజగదిలో ఒక దీపం వెలిగించి ఒక శక్తివంతమైన శని మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ శనివారం నాడు ఈ శ్లోకాన్ని ఎవరైతే చదువుతారో అలాంటి వారి జీవితంలో డబ్బు కష్టాలే ఉండవు. హనుమంతుడిని శనిదేవునికి గురువుగా భావిస్తారు. కాబట్టి ఈ శనివారం సాయంత్రం సమయంలో హనుమంతుడి ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. హనుమంతుడి దయ మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా శనిదేవుడి పేరు వినగానే భయపడిపోనక్కర్లేదు. నిజానికి శనిదేవుడు న్యాయదేవుడు. ఆయన నామం శనైశ్వరుడు. ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. ఈశ్వరుడు అనేటువంటి శబ్దం రావడం కూడా శివుడిలాగా వెంకటేశ్వర స్వామిలాగా మనల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఎటువంటి భయాలకు పోకుండా ముక్కోటి దేవతలలో ఒకరైన శనీశ్వరుడిని త్రికరణ శుద్ధిగా పూజిస్తే అంతా శుభమే జరుగుతుంది.
ముఖ్యంగా ఈ శనివారం రోజున నూనె, గొడుగు, నువ్వులు, మినుములు అస్సలు కొనకూడదు. ఈ వస్తువులు కొంటే మాత్రం మీ జాతకంలో కొత్త కష్టాలు ఏర్పడతాయి. ఇప్పుడు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.